నమస్తే. ఉగాది రాబోతోంది కదా. కొత్త సంవత్సరంలో పన్నెండు రాసుల వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోందమో చకచక తెలిసేసుకుందామా మరి. ఈ రాశి వాళ్ళందరికీ అంటే మేషం నుండి మీనం వరకు కూడా ఎంత చక్కగా, ఎంత హాయిగా, ఎంత బ్యూటిఫుల్గా, ఎంత పాజిటివ్గా ఈ రాబోయే కొత్త సంవత్సరం మనందరికీ కూడా కొత్త కొత్త ఆపర్చునిటీస్తో, కొత్త కొత్త శుభాలతో, నవనూతనమైన అవకాశాలతో మనకి ఈ సంవత్సరం welcome చెప్పబోతోంది అనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున్ రాశి, కన్యా రాశి వాళ్ళకి ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందాం. కన్యా రాశి వారికి రాబోయే కొత్త సంవత్సరం ఏ రకంగా, ఎంత ఉత్తేజంగా, ఉల్లాసంగా ఉండబోతోందో తెలుసుకుందామా మరి. కన్యారాశి, మీ రాశి అధిపతి వచ్చేసి బుధ భగవానుడు. కన్యారాశి కింద వచ్చే నక్షత్రాలు వచ్చి ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. ఆదాయం మీకు పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. రాజపూజ్యం అవమానం రెండు సరిసమానంగా ఉన్నాయండి. సో కాబట్టి ఎక్కడైతే గౌరవ మర్యాదలు ఉన్నాయో అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ చెడగొట్టే వాళ్ళు కానీ, చెడగొట్టే సందర్భాలు కానీ, చెడగొట్టే సిచ్యువేషన్స్ కానీ ఏమన్నా తలెత్తుతున్నాయని అనిపించినప్పుడు రిఫ్రెయిన్ అవ్వండి, ఒక వెనకంజ వేసేసేయండి, బ్యాక్ స్టెప్ తీసుకోండి. అటువంటి పరిస్థితులు ఏమవుతుందంటే ఎక్కడా కూడా మీరు ఒక మాట సమాధానం చెప్పవలసిన అవసరం రావడం కానివ్వండి, లేకపోతే మాట సమాధానం చెప్తే అవతల వాళ్ళు ఏమైనా బాధపడతారు అనుకోవడం కానివ్వండి అనుకుంటే అసలు ఆ ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళకండి. గురు భగవానుడు మీకు దశమ స్థాన రీత్యా సంచారం మే పదిహేను నుండి, శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది నుండి ఏడవ స్థానంలో, రాహు భగవానుడు కేతు భగవానుడు మే పద్దెనిమిది నుండి షష్టమ పన్నెండవ స్థానాల్లో రెస్పెక్టివ్గా, అంటే రాహు భగవానుడు షష్టమంలో, కేతు భగవానుడు పన్నెండవ పన్నెండవ స్థానంలో ఇక్కడ సంచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు పాజిటివ్గా కనుక చెప్పుకున్నట్లయితే రిలీజియస్ పట్ల, అంటే దైవ కార్యాల పట్ల, దేవ దైవారాధన పట్ల, దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం రీత్యా మీరు రకరకాల పుణ్యక్షేత్రాలు సందర్శించడం కానివ్వండి, ఇలాంటివి చేయడానికి చాలా మక్కువ చూపిస్తారు. తర్వాత ఇంక్రీజ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, సెల్ఫ్ ఎస్టీమ్ బాగుంటుంది, మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మీరు ముందుకు సాగ సాగడానికి జరుగుతుంది. మంచి అవకాశాలు కూడా వస్తాయి. తర్వాత ఆ జాబ్ ఆపర్చునిటీస్ చాలా చక్కగా కలిసి వస్తాయి. మంచి ప్రాఫిట్స్ చూడడం ఉంటుంది బిజినెస్, వృత్తి వ్యాపారాల విషయాల్లో. ప్రాపర్టీ బాగుంటుంది, ప్రాపర్టీ కొత్తగా కొనుగోలు చేయడం కానివ్వండి, ఇలాంటివి కూడా జరుగుతాయి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము. తర్వాత కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా లవ్ మ్యారేజ్లు చూస్తున్నానండి. కన్యారాశి వాళ్ళకి, కన్యారాశిలో ఉన్న వాళ్ళకి లవ్ మ్యారేజ్లు అవ్వడం కానివ్వండి, లవ్ మ్యారేజ్లు తర్వాత లవ్ మ్యారేజ్ రీత్యా ముందుకు వెళ్ళడం కానివ్వండి జరుగుతాయి. పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో చేసుకోండి, మంచి జరుగుతుంది. అక్టోబర్ దా దాటిన తర్వాత ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కూడా ఇంకా బాగుంటుందండి, ఇబ్బంది అంటూ ఏముండదు. అక్టోబర్ లోపు కాస్త ఒక మోస్తరుగా ఉన్నప్పటికీ అక్టోబర్ మిడ్, అక్టోబర్ పదకొండు పన్నెండు దాటిన తర్వాత ఇంకా బాగుంటుంది. బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ సెక్టర్లో ఉన్న వాళ్ళకి ఇంకా ఇంకా బాగుంటుందండి. క్రాఫ్ట్స్ విషయంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది. అంటే కుమ్మరి విషయాలు, తర్వాత Artisans, pottery, creative, canvas painting, painting కాంపిటీషన్స్లో ఎవరన్నా కనుక వెళ్దామని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి, శుభం జరుగుతుంది. ఎందుకంటే నాకు జనరల్గా ఆర్టిస్ట్ని ప్రోత్సహించడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. అండ్ జనరల్గా నాకు చాలామంది ఆర్టిస్ట్ అండ్ ఆర్ట్ గ్యాలరీస్ ఎగ్జిబిషన్స్కి నేను వెళ్ వెళ్తూ ఉంటాను. అండ్ నాకు చాలా చాలా ఇష్టం అనమాట పెయింటింగ్స్ అంటే. సో పెయింటింగ్స్ ఆర్టిస్ట్ అట్లాంటి వాళ్ళు ఎవరైనా కొత్తగా కాంపిటీషన్స్కి వెళ్దాం అనుకుంటే it's your time. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా చాలా బాగుంటుందండి, ఇబ్బంది అంటూ ఏం లేదు. స్టడీస్ పరంగా మీరు కనుక విదేశీ ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నట్లయితే శుభంగా ఉంటుంది. అడ్మిషన్స్ తెచ్చుకోండి, చాలా చక్కగా ఉంటుంది, వెళ్ళగలుగుతారు, ప్రాబ్లం అంటూ ఏం లేదు. ప్రమోషన్స్ కూడా బాగుంటాయి, both government and private organisations employees promotions బాగుంటాయి. మీరు ఏరియాస్ ఏరియాస్ ఆఫ్ కేర్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఏ రకంగా మీరు శుభంగా ఉండేటట్టుగా మీరు సిచ్యువేషన్స్ని మార్చుకోవచ్చు అనుకుంటే, ఏదైనా జరిగే లోపు ఏదైనా తెలిస్తే మనం కాస్త కేర్ తీసుకుంటాం కదా. మదర్స్ హెల్త్ మదర్స్ హెల్త్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. Mother mother in law health విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. Knee related, calf muscles related problems వస్తాయి వాళ్ళకి. మోకాళ్ళు నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ కానివ్వండి, కాఫ్ మజిల్స్ లేకపోతే బెనకడం కానివ్వండి, లేకపోతే యాంకిల్ ట్విస్ట్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. పాదాలు వాపు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, కూర్చుంటే లేవలేని పరిస్థితి లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటి విషయాల్లో కూడా చాలా కేర్ తీసుకోండి, శుభంగా ఉంటుంది. రెమెడీ వచ్చి మీరు సరస్వతి మాత ఆరాధన, దుర్గామాత ఆరాధన, తర్వాత దత్తాత్రేయ, ఆదిశంకరాచార్యులు వాళ్ళు రాసిన కాలభైరవుడి అష్టకము ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. లక్కీ నెంబర్ వచ్చేసి మీకు ఎనిమిది, ఎనిమిదవ తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, ఈ మూడు తారీఖులు కూడా చాలా చక్కగా మీకు కలిసి వస్తాయి. ఈ మూడు తారీఖుల్లో ప్రారంభించే ఏ కార్యక్రమం అయినా సరే దిగ్విజయంగా సాగడానికి అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.